హాయ్ గైస్, నేను మళ్ళీ వచ్చేసా. ఈసారి కూడా మళ్ళీ క్రికెట్ రీల్స్ స్టార్ట్ చేద్దామని. చాలామంది గుర్తుండి ఉంటుంది, last time one day world cup టైంలో కొన్ని రీల్స్ చేసి ఆపేసా. ఇన్ఫ్యాక్ట్ ఇంగ్లీష్లో చేస్తే రీచ్ ఏమైనా ఎక్కువ వస్తుందేమో అని కూడా ఒక అత్యాస కూడా ఉండేది అప్పుడు. బట్ ఈసారి మన తెలుగులో నా కంఫర్ట్ లాంగ్వేజ్లోనే చేయాలని ఫిక్స్ అయ్యా. ఎందుకంటే కొన్ని రోజులుగా నన్ను హాంట్ చేస్తుంది, అరే క్రికెట్ గురించి మనం బాగా మాట్లాడగలం కదా, ఒపీనియన్ షేర్ చేసుకోగలం కదా, కాస్తో కూస్తో బాగానే తెలుసు కదా గేమ్ గురించి, లెట్ ఈ నాలెడ్జ్ని ఈ ఒపీనియన్స్ని జస్ట్ అలా ప్లాట్ఫామ్ మీద పెడదాం, ఓపెన్ ఫర్ డిస్కషన్ అన్నట్టు. సో మళ్ళీ పింక్ బాల్ టెస్ట్ టైం నుంచి స్టార్ట్ చేస్తున్న ఈ రీల్స్ ఒక కైండ్ ఆఫ్ స్పెషల్ అకేషన్ అనుకోవచ్చు. సో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రీల్స్ అన్నీ రాగా ఉంటాయి, ఆన్ the go mostly చేస్తా. సో ఇమేజెస్ ఎడిటింగ్ అవన్నీ కాదు, నాకు నేను ఒక ఛాలెంజ్ విసురుకుంటున్నా. లాస్ట్ టైం కంఫర్ట్ జోన్లో ఉండి కూడా ఎక్కువ రీల్స్ చేయలేకపోయా. ఇప్పుడు చాలా హెక్టిక్ షెడ్యూల్లో ఉన్నా, లైక్ ఈ మ్యాచెస్ అన్నీ ప్రొడ్యూస్ చేసే టీంలో ఉన్న, లైక్ ఫుల్ హెక్టిక్ ఉంటుంది. లైవ్ ప్రొడక్షన్ అంటే ఎలా ఉంటుందో దాంట్లో ఒక పార్ట్ ఉన్నా, అది ప్రొఫెషనల్. నా పర్సనల్ వ్యూస్ కోసం ఈ రీల్స్ అండ్ ఇవి ఇక్కడ యూట్యూబ్లో కూడా రెగ్యులర్గా పోస్ట్ చేద్దామని నాకు నేను ఒక 75 days challenge, అలాంటి ఛాలెంజ్ ఒకటి నాకు నేను విసురుకుంటున్నాను. సో ఇవాళ నుంచి స్టార్ట్ చేస్తున్నా. పింక్ బాల్ టెస్ట్ గురించి బ్రీఫ్గా చెప్పుకుందాం. All you need to know. Red ball, pink ball రెండు డిఫరెంట్ అని మీకు తెలుసు. పింక్ బాల్ డే నైట్ టెస్ట్కి వాడతారు, బెటర్ విజిబిలిటీ కోసం అని మీకు తెలుసు. కానీ ఎక్కడ ప్రైమరీ డిఫరెన్స్ వస్తుంది రెడ్ బాల్కి పింక్ బాల్కి? రెడ్ బాల్తో పోలిస్తే పింక్ బాల్ కాస్త హెవీ ఉంటుంది. సీమ్ అంటే బాల్ మధ్యలో ఉండే గీతల్ని సీమ్ అంటారు. లైక్ ఒక యావరేజ్ క్రికెట్ ఆడియన్స్ కూడా అర్థమయ్యేలా చెప్పడానికి ఆ గీతల్ని సీమ్ అంటారు. ఆ సీమ్ కూడా చాలా చాలా బెటర్గా ఉంటుంది రెడ్ బాల్తో పోలిస్తే. అండ్ షైన్ ఎక్కువ ఉంటుంది పింక్ బాల్కి. వీటన్నిటి వల్ల బౌన్స్ కూడా ఎక్కువ అవుతుంది. పింక్ బాల్ కాస్త స్కిడ్ అవుతుంది, అంటే బ్యాటర్ దగ్గరికి బాల్ చాలా ఫాస్ట్గా వస్తుంది జనరల్ రెడ్ బాల్తో పోలిస్తే. ఇవన్నీ కలుపుకొని అందుకే పింక్ బాల్ టెస్ట్ ఇంత ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఇవన్నీ బ్యాటర్లకి ఒరిజినల్ రెడ్ బాల్ విసిరే సవాళ్ల కన్నా ఎడిషనల్ సవాళ్ళు విసురుతాయి అన్నమాట. వీటన్నిటిని ఎవరు ఓవర్కమ్ చేస్తారో వాళ్లే కదా అసలైన టెస్ట్ గెలిచినట్టు. సో అందుకు ఈ పింక్ బాల్ టెస్ట్ అంటే ఎప్పుడూ ఒక హైప్ ఉంటుంది. ఇండియా అంత ఎక్కువ ఆడదు, ఇప్పటివరకు నాలుగే నాలుగు ఆడాం, ఇది ఐదో టెస్ట్ మనం పింక్ బాల్ టెస్ట్ ఆడబోతుంది. సో ఇది ఒక ఆస్పెక్ట్ పింక్ బాల్ గురించి మీకు ఒక బేసిక్ ఓవర్వ్యూ ఇవ్వడానికి. ఇక మ్యాచ్ గురించి చిన్న ప్రివ్యూలో చెప్పేస్తే మనం 1-0తో లీడ్లో ఉన్నాము. రోహిత్ శర్మ తన సెకండ్ బేబీ బర్త్ తర్వాత మళ్ళీ టీంతో జాయిన్ అయ్యాడు అండ్ సక్సెస్ఫుల్ ఓపెనింగ్ పేరుని డిస్టర్బ్ చేయాలనుకోవట్లేదు అని చెప్పేశాడు. రోహిత్ శర్మ మిడిల్ ఆర్డర్లో ఆడతాడు, జైస్వాల్ అండ్ రాహుల్ ఓపెనింగ్ అనమాట. సో ఇది ఇండియన్ టీం మంచి రైజ్ మీద ఉన్నారు, మంచి కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఆస్ట్రేలియా ఒక మ్యాచ్ ఓడిపోయి కాస్త లో ఆన్ కాన్ఫిడెన్స్. జాష్ హేజిల్వుడ్ కూడా దూరం అయ్యాడు, one of their star bowlers. కానీ టీంలోకి స్కాట్ బాలండ్ వచ్చాడు, ఈక్వల్లీ డేంజరస్. పెద్ద ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ లేకపోవచ్చు కానీ డొమెస్టిక్లో he is a very good bowler. So pink ball test మనము మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయాలి, ఎందుకంటే ఆల్ టుగెదర్ కొత్త ఛాలెంజెస్ అనమాట ఇవి.
First series, I mean first match గెలిచాము. సో అదొక పాజిటివ్ మైండ్ సెట్తో ఎంటర్ అవుతామే తప్ప మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయాలి. So let's hope for the best. And ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే అడిలైడ్లో జరిగిన 7 డే నైట్ టెస్ట్ మ్యాచ్ల్లో ఆస్ట్రేలియా ఒక్కసారి కూడా ఓడిపోలేదు. సో రికార్డు వాళ్ళ ఫేవరబుల్గా ఉంది. కానీ ఆస్ట్రేలియా రికార్డుల్ని కొట్టడమే పనిగా మన వాళ్ళు పెట్టుకున్నారు. గబ్బాలో వాళ్ళకి ఫస్ట్ 30 ఏళ్ల తర్వాత ఫస్ట్ టైం ఓటమి రుచి చూపించారు 2021లో. మొన్న పర్త్లో ఆప్టస్ స్టేడియంలో అప్పటి వరకు వాళ్ళకి ఒక్క డిఫీట్ కూడా లేదు. ఆ డిఫీట్ రుచి ఎలా ఉంటుందో మన వాళ్ళే చూపించారు. సో ఇలా రికార్డులు కొట్టడమే పనిగా పెట్టుకున్నారు. సో అడిలైడ్లో కూడా అది ఏమైనా చేస్తారా చూడాలి. Let's hope 2020 36 all out లాంటిది మాత్రం జరగకూడదు, జరగదనే కోరుకుందాం. బాయ్.